కొత్త అభ్యర్థిని పెట్టాలని ఒక నిర్ణయం తీసుకుంది. నా విషయంలో chandrababu naidu గారు ఒక మాట చెప్పారు, ఎందుకు చంద్రమోహన్ నువ్వు వచ్చి అక్కడ హెడ్ క్వార్టర్స్లో పనిచేయి, హెడ్ ఆఫీస్లో పనిచేయి, ఇండైరెక్ట్ ఎలక్షన్లో చూస్తాము, ఎందుకు సర్వేపల్లి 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 అంటావు? 19లో కూడా నీకు సర్వేపల్లి నేను వద్దు వేరే తిరిగి పంపిస్తానన్నా, కాదు నువ్వు సర్వేపల్లి కావనన్నావు, ఆలోచించుకోమని చెప్తే, కాదు ఈ ఒక్కసారి మా నాయకులు కార్యకర్తలు నాకే ఇవి ఇవ్వమని అడుగుతున్నారు సార్ అంటే కన్సిడర్ చేసి మీ ముందుకు పంపించాడని చెప్పేసి నేను మనవి చేస్తుండా. ఒకసారి ఆలోచించండి, బాబు గారి పుణ్యం, నేను ఓడిపోయినా నన్ను ఎమ్మెల్సీని చేసి మంత్రిని చేసి ఈరోజు 25,000 ఎకరాలు 25 సంవత్సరాల కళ కండలేరు లిఫ్ట్ పొదల కొరకు తెచ్చాడంటే, ముఖ్యమంత్రిగా వచ్చి శంకుస్థాపన చేశాడంటే chandrababu naidu గారు. 10,000 ఎకరాలు దక్షిణ కాలువ పూర్తయిపోయి ఒక్క వాగు దాటించలేక బలహీనంగా ఉండిపోయిన వీళ్ళు నాయకులు, బాబు గారి పుణ్యం అంటే 10,000 ఎకరాలు దక్షిణ కాలువ నీళ్లు తెచ్చాం. డేగపూడి బండేపల్లి కెనాల్ అదొక వరం మనుబోలు మండలంలో పొట్టేళ్ల కాలువ నుంచి మొత్తం డేగపూడి బ్రాంచ్ కెనాల్ బాబు గారు శాంక్షన్ చేస్తే 44 కోట్లతో పని ఆపేశారు. ఆ పెద్ద మనుషులు జరిగే పనిని ఆపేసేశారు. రూరల్ అండ్ అర్బన్ 7 మండలాలు మొత్తం రాష్ట్రానికి వస్తే దాంట్లో వెంకటాచలం ఇచ్చిన నాయకుడు మన నాయకుడు అని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటుండా. ఈ విధంగా నేను పోతే 11 గంటలకి, రాత్రి 11 గంటలకు కూడా బీపీటీ బోనస్ ఇచ్చిన నాయకుడు, పుట్టికి 1740 రూపాయలు ఇచ్చిన నాయకుడు, ఒక్క నెల్లూరు జిల్లాకి ఇచ్చిన నాయకుడు మన నాయకుడు chandrababu naidu. అదే నాన్ ఫిషర్మెన్ ప్యాకేజ్, ఇవన్నీ బీపీటీకి బోనస్. 2018లో ఒక్క చుక్క పెన్నా నదికి రాకపోతే 48.5 టీఎంసీలు, 48.5 టీఎంసీలు శ్రీశైలం నుంచి తెచ్చి 4 పుట్లు 5 పుట్లు పండించుకున్నామంటే మన నాయకుడు పుణ్యం అని చెప్పేసేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటున్నా. 96లో మనం కృష్ణపట్నం పోర్టు ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు శంకుస్థాపన చేసి మొదలు పెడితే ఈరోజు నేషనల్ లెవెల్లో ఒక స్థాయికి చేరింది. ఆ రోజు నేను ఎమ్మెల్యే, ఈరోజు కంటైనర్ పోర్టు తరలిపోయింది. ఈ మంత్రి పుణ్యమా అని చెప్పి కంటైనర్ పోర్ట్ లేకుండా పోయే పరిస్థితి వచ్చిందని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటున్నా. ఏదేమైనా సరే ఈరోజు కండలేరు ఫారెస్ట్ క్లియరెన్స్ వల్ల 1,30,000 ఎకరాలు అడిషనల్గా జిల్లాకి వచ్చిన విషయం కూడా మీ అందరికి నేను మనవి చేస్తుండా. సోదరులారా, ఈరోజు సర్వేపల్లిలో ఒక ప్రభంజనం మొదలైంది. 5 సంవత్సరాల దుర్మార్గాలు, 5 సంవత్సరాల దోపిడీ, అరాచకం, తప్పుడు కేసులు, నా మీద 23 కేసులు పెట్టారు. సరే, మన నాయకుడి మీద కూడా అంతకంటే ఎక్కువ పెట్టారు, 23 కేసులు పెట్టారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఆనవాళ్ళతో పోరాడితే నా మీద ఒక్క కేసు రాలే, రాజశేఖర రెడ్డి మీద పోరాడితే ఒక్క కేసు రాలే. ఇవన్నీ చూస్తున్నాం. అయితే ఈరోజు కట్టలు తెంచుకొని కట్టలు తెంచుకొని సర్వేపల్లిలో తెలుగుదేశంలో చేరుతున్నారు. ఇప్పటి వరకు 3771 కుటుంబాలు, దాదాపు 12,000 మంది తెలుగుదేశంలో చేరారంటే ఏ విధంగా ఉందో ఒక్కసారి ఆలోచించుకోమని కాకాని గోవర్ధన్ రెడ్డికి తెలియజేస్తుండ. ఆఖరాన ఒక విజ్ఞప్తి, ఆఖరాన నేను 4 సార్లు ఓడిపోయి ఉండొచ్చు. నేను ఆస్తులు అమ్ముకున్నానే కానీ ప్రజల ఆస్తులు కొల్లగొట్ల, ప్రజల ఆస్తులు కొల్లగొట్ల, ప్రజల కోసం బతికాం.